Dronacharya పాండవులు మరియు కౌరవులకు గురువు. కేవలం ఆయుధ విద్యలోనే నిపుణుడు కాదు, అద్భుతమైన వ్యూహరచనలోనూ తలమాణికం. ద్రోణుడు తనను గురువుగా భావించిన ఎకలవ్యుని అంగులి కోరాడు. వ్యూహం అక్కడ కూడా కనిపిస్తుంది. కురుక్షేత్ర యుద్ధంలో ద్రోణుడు రూపొందించిన చక్రవ్యూహం చాలా ప్రసిద్ధి పొందింది. ఈ చక్రాకార పరిపాటిలో ప్రవేశించడమే కాదు, దాని నుండి బయటపడటం చాలామందికి తెలియదు. అభిమన్యుడు ఇందులో చిక్కుకుని బయటకు రాలేక చనిపోయాడు. ఈ ఘటన పాండవుల మనసులో తీవ్ర క్షోభ కలిగించింది. ద్రోణుడు మానసిక వ్యూహాలను కూడా వినియోగించాడు. అశ్వత్థామ మృతి చెందినట్లు పుకార్లు పుట్టించి యుద్ధ నిర్ణయాలను మార్చాడు. ఇదే వ్యూహాన్ని పాండవులు ఆఖరికి శత్రువులను విడదీసి వారిని బలహీనులుగా మార్చిన వ్యూహం. అతను తరచుగా శత్రువులను విడగొట్టే వ్యూహాలు కూడా పాటించేవాడు. బలమైన యోధులను వేరువేరు ప్రదేశాలకు పంపించి వారిని ఒంటరిగా చేసి చంపే అవకాశాలు ఏర్పరిచేవాడు. కాలాన్ని, భూమి నిర్మాణాన్ని బట్టి తన దాడులను అమలు చేసేవాడు. తన సైన్యం అలసిపోయినప్పుడు కూడా శత్రువులను దెబ్బతీసే అవకాశాన్ని వదులుకోడు. ధర్మసందిగ్ధతల్లో ఉండి హస్తినాపురానికి విశ్వాసంగా ఉండి Dronacharya తన మేధతో యుద్ధాన్ని తనదైన శైలిలో నడిపించాడు.